omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈరోజు నీకు మంచి అవకాశం వచ్చింది. ఇంతటి గొప్ప అదృష్టాన్ని అస్సలు వదులుకోవద్దమ్మా. పూర్తిగా విని ఆనందంగా స్వీకరించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఆ మంచి అవకాశం ఏంటో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఒక గొప్ప అవకాశం రాబోతుంది. దాన్ని అస్సలు వదులుకోవద్దమ్మా. అంతకన్నా ముందు ఒక విషయం చెప్పనా? నీ జీవితంలో నువ్వు సంపాదించిన డబ్బులలో ఇతరులకు కొంచెం సాయం చేస్తూ ఉండు తల్లి. అలా చేయడం వలన నువ్వు, నీ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? నీ దగ్గరకు రాగానే నిన్ను కాదని వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. నిజమే కదా బిడ్డ? ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదని నీకు తోడుగా ఎవరూ లేరు కదా. బాధపడుకు తల్లి, కాలం అనేది మారుతుంది. నీ కష్టాలు బాధలు తీరే కాలం వచ్చేసిందమ్మా. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎంతో కష్టపడుతున్న నీకు మంచి కాలం వస్తుందని గుర్తుంచుకో బిడ్డా. నీ దగ్గర డబ్బు లేని సమయంలో నీకు కావాల్సిన వారి దగ్గరికి వెళ్ళినప్పుడు నిన్ను వారు అవమానించి అందరూ దూరం పెట్టారు కదా. అలాంటి నా బిడ్డ కోరికలన్నీ నేను తీరుస్తాను. నువ్వు ఎదురు చూసే ప్రతీదీ నీకు అందిస్తానమ్మా. భక్తి శ్రద్ధలతో నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ వాటిని నువ్వు అందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా చెప్పు? నీ తండ్రిని నేను నీకు తోడుగా ఉన్నాను. శ్రద్ధగా నీ sai చెప్పేది వినుబిడ్డా. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను అని చెప్పాను కదా. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు. ఇక త్వరలోనే నీకు ఒక మంచి బహుమతిని అందిస్తాను. నమ్మకంతో ఆనందంగా స్వీకరించమ్మా. ఇప్పటి వరకు నా దగ్గర వచ్చిన వారిని ఎప్పుడూ కూడా నేను వట్టి చేతులతో పంపలేదు తల్లి. అలాంటిది నీకు నేను ఇవ్వకుండా ఉంటానా చెప్పు? నిన్ను మంచి దారిలో నడిపిస్తానమ్మా. కాబట్టి నువ్వు నా దగ్గర ఎలాంటి దాపరికాలు లేకుండా అన్ని విషయాలు నాతో పంచుకో. నీ మంచి గుణమే ఈరోజు నన్ను నీ దగ్గరకు వచ్చేలా చేసింది. ఇక నీ కష్టాలన్నిటినీ కాల్చి బూడిద చేసేస్తానమ్మా. నువ్వు దేని గురించి ఆలోచించుకు. ప్రశాంతంగా వచ్చి నన్ను దర్శించుకో. నీ చేతుల నిండుగా నా ఆశీర్వాదాన్ని నింపుతాను. నువ్వు కోరినవి నీకు అందించి నిన్ను సంతోషపెడతానమ్మా.
నేను నీకు తోడుగా ఉండగా నిన్ను కన్నీరు పెట్టనిస్తానా చెప్పు? నీ కోసమే, కేవలం నీ ఆనందం కోసమే కదా నేను నీ దగ్గరకు వచ్చాను. నేను ఎన్నడూ నిన్ను వదిలి వెళ్ళను. కన్నీటితో బాధపడుతున్న నా బిడ్డను చూసి ధైర్యం చెప్పి నీ దిగులును తీర్చడానికే కదా నేనున్నది. ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా. అలాంటి సమయంలో ప్రశాంతంగా 2 నిమిషాలు నన్నే చూడు బిడ్డా. వెంటనే నీ సకల దుఃఖాలు అన్నీ మాయమైపోతాయి. ఒకవేళ నీకు నవగ్రహాల వలన నీ జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ నేను తొలగిస్తాను. నీ దోషాలన్నిటికీ పరిష్కారం ఏంటో తెలుసా? నీ సాయినామం. నా నామాన్ని నువ్వు జపించడం వలన నిన్ను ఆపద సమయం నుంచి రక్షించుకుంటాను. నన్ను ఒక దేవుడిలా కాకుండా ఒక తండ్రిలా భావించు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నీ తెలివితేటలను పెంచుకుంటూ ఉండు. నీ మనసులో ఒకటి అనుకుంటూ దానినే ఆలోచిస్తూ భయపడకమ్మా. నీకు తోడుగా బలంగా నా baba ఉన్నారు అని గట్టిగా నమ్ము. నేను నీకు తోడుగా ఉంటాను. ఒక్కసారి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో గమనించి వాటిని అర్థం చేసుకొని నీ ఆలోచనలకు దూరంగా ఉండు. నీకు మంచి మంచి అవకాశాలు నేను కల్పిస్తాను కదా, వాటిని ఉపయోగించుకుంటే నువ్వు మంచి స్థాయిలో నిలబెడతావు. కాబట్టి ఆ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ప్రశాంతంగా ఉండు బిడ్డా. నన్ను నువ్వు మొక్కడం ఆరంభించినప్పటి నుంచి నీకు మంచి కాలం ఆరంభించేశాను. ఇక నీ దిగులు అనవసరం. హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. వచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఒక మంచి చక్కని సందేశాన్ని మనకైతే అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిణీ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.